అమ్మా, మనం కొబ్బరి దోశ చేసుకునే విధానం చూద్దాం రండి. నేను నలభై ఏడు సంవత్సరాల క్రితం కొబ్బరి దోశ చేశాను. అది వేళ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, చూద్దరుగాని రండి అమ్మా. ఒక ముప్పావు కొబ్బరి చిప్ప, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, చిన్న ఇంచి అల్లం, గ్లాసు బియ్యం మూడు కలిపి మిక్సీ వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యము రాత్రి నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకొని ఉదయాన్నే మనం కడిగేసి జార్లో వేసుకొని కొబ్బరి ముక్కలు తరుక్కొని జార్లో వేసుకొని పచ్చిమిరపకాయలు నాలుగు, చిన్ని అల్లం ముక్క. రెండమ్మ, కొబ్బరి దోశకు కావాల్సిన పదార్థాలన్నీ మిక్సీలో వేసుకుందాం. అల్లం, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, బియ్యం. అమ్మ, మన కొబ్బరి దోశ పిండి మిక్సీ వేసాను. తగినంత ఉప్పు వేసుకొని కొంచెము జీలకర్ర కొంచెము జీలకర్ర వేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. మనం ఇప్పుడు కొబ్బరి దోశ వేసుకుందాం. చక్కగా ఇట్లా నూనె కొంచెం లైట్గా వేసుకోవాలి దోశ పైన. ఇప్పుడు చక్కగా దోశ తిప్పేసుకుందాం. కొబ్బరి దోశ రెడీ. ఏమండి, ఇప్పుడు మనం చేసుకున్న కొబ్బరి దోశ తిందాం. అల్లం చట్నీ ఇట్లా వేసుకొని కావలసినంత దోశని చక్కగా ఇట్లా పుంజుకొని చాలా బాగుంది, చాలా బాగుందండి కొబ్బరి దోశ. మీరు కూడా చేసుకోండి, మీరు కూడా ఇలాగే చేసుకోండి.